Welcome to NSR TV news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో సాగునీరు లేక ఎండిపోయిన వరి పంటలు. రుణమాఫీ కాలేదు. సాగునీరు లేక పంటలు ఎండిపోయాయి. మమ్మల్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. మాకు ఆత్మహత్యే దిక్కు అంటూ రైతుల గోస.
యాదవ్ మొత్తం మీద నేను సంపాదించింది ఆ 8 ఎకరాలు, 8 ఎకరాలు మొత్తం పోయింది. ఏడ్చి సత్యకాలం ఉంది. రుణమాఫీ కాలేదు, ఏం కాలేదు. ఎక్కడ ఫిర్యాదు అయినా కానీ ఎవ్వరు పట్టించుకుంటలేరు మా రైతుల. మొత్తం మీద ఇన్ని 4-5 బోర్లు వేస్తే నీళ్ళు వాళ్ళే సుక్క వాళ్ళే తాడు తెగినాం. మొత్తం 8 ఎకరాలు మొత్తం పోయింది. వీటికి పెట్టుబడి ఒక 3-4 లక్షలు పెట్టినాం. అది పోయింది, ఇది పోయింది సార్. మేము ఏం బతికే కాలం ఏం లేదు. ఈ కాలంలో అయితే ఉరి పెట్టుకొని సచ్చేది ఒకటే తక్కువ ఉంది. ఇంకో పని అయితే ఏం లేదు. మాకు వెనుక లేదు, ముందు లేదు, మొత్తం అప్పలప్పాలు అయిపోయినాం సార్ మొత్తం మీద. ఇది నా పరిస్థితి, ఏం లేదు. ఇక ఇంకా 4 రోజులు అయితే ఉరి పెట్టుకుని సచ్చేది ఉంది కానీ ఇంకో పరిస్థితి అయితే ఏం లేదు సార్. మొత్తం మీద మమ్మల్ని పట్టించుకోవాలి, ప్రభుత్వం పట్టించుకోవాలి. మమ్మల్ని ఆదుకుంటేనే మేమేమన్నా బతాం. నా పేరు జంగ సత్తయ్య. నా పరిస్థితి ఇట్లా అయింది సార్ మొత్తం మీద. గొర్రెలు కూడా మేపుతున్నాం, గొర్రెలు కూడా మేసిపోతున్నాయి అని పూరగా మొత్తం నష్టపోయినాం సార్. మొత్తం దగ్గర దగ్గర 10 ఎకరాల పొలం ఆగమాగం అయిపోయినాం. రైతుని ఆదుకుంటూ దిక్కే లేదు ఇక్కడ మొత్తం. నా పేరు జంగ సత్తయ్య. నాది కూడా పోయింది. నాది కూడా 8 ఎకరాలు ఉంటే 8 ఎకరాలు మొత్తం పోయింది. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మాకు నష్టపరిహారం ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలా దయ, ప్రభుత్వం దయ.
మొత్తం ఎండిపోయిందా?
మొత్తం ఎండిపోయింది. 2 ఎకరాలు ఎండిపోయింది. పెట్టిన కాడికి ఎండిపోయింది.
మీ పేరు?
కలమ్మ.
ఏ ఊరు?
జనిగ కలమ్మ, తిప్పాయిగూడెం.